గుంటూరు నగరంలోని ప్రజలకు అతి తక్కువ ధరలలో అన్ని రకాల అత్యాధునిక సౌకర్యాలతో అధునాతనంగా రూపొందించి చిన్న చిన్న ఫంక్షన్లు, kiddie party, birthday celebrations, get together events కి సంబంధించి యం.ఎస్ గార్డెన్స్ నూతనంగా ప్రారంభించడం జరిగిందని ప్రొప్రైటర్ సత్య తెలియజేశారు. బుధవారం గుంటూరు శ్యామల నగర్ దగ్గరలోని వెంకటరమణ కాలనీ టూ బై టూ నందు ఏర్పాటు చేసిన యం.ఎస్ గార్డెన్స్ ను రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి విడదల రజిని, పొన్నూరు శాసనసభ్యులు కిలారి వెంకటరోశయ్య ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రొప్రైటర్ సత్య మాట్లాడుతూ గుంటూరు నగర ప్రజలకు ఒక వినూత్నమైన రీతిలో తక్కువ మంది కలిసి ఒకే చోట కిడ్డీ పార్టీస్, గెట్ టుగెదర్, ఓణీల ఫంక్షన్, ఎంగేజ్మెంట్, ఫోటోషూట్ వంటి వాటికి అనువుగా విశాలవంతమైన గ్రీనరీతో గార్డెన్ మరియు ఫంక్షన్ హాల్ను ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. అంతేకాకుండా దీనిలో డ్యాన్స్ మరియు జంబో డ్యాన్స్ ప్రత్యేకంగా ఏర్పాటు చేసినట్లు తెలియజేశారు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు ప్రత్యేక శిక్షణ పొందిన ట్రైనర్చే ప్రత్యేకంగా డ్యాన్స్ మరియు జంబో డ్యాన్స్ నేర్పించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బంధుమిత్రులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు సత్య అండి. ఇక్కడ ఈరోజు నూతనంగా ప్రారంభోత్సవమైన యం.ఎస్ గార్డెన్స్ ఒక హండ్రెడ్ మెంబర్స్కి ఎనీ ఫంక్షన్స్, చిన్న ఫంక్షన్, చిన్న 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 ఫంక్షన్స్ చేసుకోవడానికి మేము ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏర్పాటు చేయటం జరుగుతుంది. అదేవిధంగా బర్త్డేస్ కావచ్చు, ఎంగేజ్మెంట్స్ కావచ్చు, హాఫ్ శారీ ఫంక్షన్స్ కావచ్చు, మెచ్యూర్ ఫంక్షన్స్ కావచ్చు, ఏ చిన్న ఏ చిన్న ఫంక్షన్ అయినా మనం చేసుకోవడానికి సౌకర్య అన్ని సౌకర్యాలతో ఇక్కడ ప్రారంభించడం జరిగింది. క్యాటరింగ్ కాడి నుంచి లైటింగు, డెకరేషను, డ్యాన్స్ అన్ని ప్రోగ్రామ్స్ చేయబడతాయి. అదేవిధంగా ఈ యం.ఎస్ గార్డెన్స్లో జుంబా డ్యాన్స్ క్లాసెస్ కూడా ట్రైనర్ల చేత నేర్పించబడతాయి. గుంటూరు నగర ప్రజలకి మీకు ఇంట్రెస్ట్ ఉంటే మమ్మల్ని సంప్రదించాల్సిందిగా కోరుచున్నాం. మంచి ట్రైనింగ్తో ఈరోజు మనం తినే ఆహారం వల్ల మనం ఎక్కడికి వెళ్ళినా అనారోగ్యాల పాలవుతున్నాం. అందుకని మనం హెల్తీగా ఉండాలంటే మన శరీరానికి కొంచెం వ్యాయామం అంటూ ఉండాలి. ఆ వ్యాయామమే జుంబా డ్యాన్స్. మంచి ట్రైనర్లతో మీకు నేర్పబడటం జరుగుతుంది. Please contact M S Gardens and M S Studios.
Okay.
Guntur నగర ప్రజలందరూ ఒకసారి వచ్చి చూసి మమ్మల్ని ప్రోత్సహించవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ఈ యం.ఎస్ గార్డెన్స్ ఓపెనింగ్ సందర్భంగా గుంటూరు నగర ప్రజలకు ఎంఎస్ స్టూడియోస్ తరపున మీకు ఫోటోషూట్ ఒక టెన్ డేస్ ఫ్రీగా చేయబడటం జరుగుతుంది మన గార్డెన్లో. ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్న స్టూడెంట్స్ కావచ్చు, ఫ్యామిలీస్ కావచ్చు, మంచిగా రెడీ అయ్యి చక్కగా రెడీ అయ్యి మేము మీరు అంత మంచిగా దిగితే మేమే ఒక మంచి ఫ్రేమ్ చేసి మీకు గిఫ్ట్ కూడా ఇస్తాము. స్టూడెంట్స్ కావచ్చు, ఫ్యామిలీస్ కావచ్చు, కపుల్స్ కావచ్చు, ఎవరైనా సరే welcome. Ten days offer.
వారి చేతి.
అదేవిధంగా ఈరోజు ముఖ్య అతిథులుగా వచ్చిన కిలారి వెంకటరోశయ్య గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. విడదల రజనీ గారికి అదేవిధంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.